హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. చాలా మంది ఎదురు చూస్తున్నట్లుగానే రైతు భరోసా పైసలు అనేది వానికి సంక్రాంతి పండుగ రిలీజ్ చేస్తారా, రిలీజ్ చేయరా, ఈ నెలలోనే డబ్బులు పడతాయా పడదా, పడితే ఒకవేళ 6,000 రూపాయలు జమ అవుతాయా, ఎంతమందికి కొత్త రూల్స్ ప్రకారం తొలగించబోతున్నారు, అదేవిధంగా వానాకాల సీజన్లో మాత్రం ఎట్ ఏ టైంలో దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతాంగానికి ప్రభుత్వం 1.5 కోటి ఎకరాల వరకు దాదాపుగా వచ్చేసి 8,700 కోట్లు 9 రోజులు అనేది రిలీజ్ చేయడం అయితే జరిగింది. ఇప్పుడు తాజాగా వచ్చేసి సీఎం రేవంత్ రెడ్డి ఇటీవల కాలంలో రైతులందరికీ మేలు చేసే విధంగా రైతు భరోసా పథకాన్ని అయితే తీసుకొచ్చామని చెప్పేసి కొత్త మార్పులు కొత్త విధానంతో ప్రభుత్వం ముందుకెళ్తుందని, సో మరింత ముందుకు వెళ్ళడానికి ప్రభుత్వం దృఢ నిశ్చయంతో ఉందని చెప్పేసి ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి గుడ్డు చెప్పేటువంటి ప్రయత్నం చేయడం జరిగింది అనమాట. ముందుగా వీరి అకౌంట్లో అయితే డబ్బులు అనేది జమ చేయడానికి అన్ని ఏర్పాట్లు అయితే చేయడం జరిగింది. సో రాష్ట్ర వ్యాప్తంగా వీరికి అయితే విడుదల చేయడం జరిగింది అనమాట. ఎవరెవరికి ముందుగా అకౌంట్లో ఏ పథకానికి సంబంధించి ఎంత మొత్తంలో డబ్బులు జమ అవుతాయి ఆ వివరాలతో పాటు సంక్రాంతి కానుకగా మరో కొత్త పథకాన్ని ప్రభుత్వం ప్రారంభించడానికి కూడా అన్ని ఏర్పాట్లు చేసినట్లు అప్డేట్స్ అయితే అందడం జరుగుతుంది అనమాట. సో ఇందుకు సంబంధించి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి కీలక అప్డేట్ అయితే రావడం జరిగింది అనమాట. పిఎం కిసాన్ డబ్బులు కూడా ఎప్పటి నుంచి జమ కావడం జరుగుతుంది. ప్రభుత్వంలో చేసినట్లుగా కాకుండా ఈసారి కొత్త మార్పులతో శాటిలైట్ మ్యాపింగ్ విధానంతో అమలు చేస్తూ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులకు అకౌంట్లో డబ్బులు అనేది పడే విధంగా ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు అయితే చేస్తూ ఉన్నారన్నమాట. రేవంత్ రెడ్డి మరొక గుడ్ను చెప్పే ప్రయత్నం అయితే చేయడం జరిగింది. కొత్త పథకానికి సంబంధించి ప్రారంభించారనమాట. చిన్న అప్డేట్ అనమాట. అధికారంలో వచ్చిన సంక్షేమ మంత్రాన్ని జపిస్తూ ఇటీవల కాలంలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చాలా పథకాలు అయితే అమలు చేశారు. సో ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ముఖ్యంగా వీరందరికీ గుడ్ని చెప్పే ప్రయత్నం అయితే చేయడం అయితే జరిగిందనమాట. ఇందులో వచ్చేసి కేవలం 2 లక్షల ఆర్థిక సాయం మాత్రమే కాకుండా విద్య, ఉద్యోగ భర్తీలో వారికి కోట అమలు చేస్తున్నామని, దివ్యాంగుల వివాహానికి ప్రభుత్వం తరఫున 2 లక్షల ఆర్థిక సాయం అందిస్తున్నామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రకటన సంచలనంగా మారిందనమాట. సో వారికి ప్రభుత్వం తరఫున చేయూత అందించడానికి 50 కోట్లతో ఉపకరణాలు కూడా ఏర్పాటు అందిస్తున్నామని చెప్పేసి ఒక అప్డేట్ అయితే ఇచ్చే ప్రయత్నం అయితే చేయడం అయితే జరిగిందండి. ఒక స్మాల్ రిక్వెస్ట్ అండి, ముందుగా వీడియోస్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. కొత్తగా ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, వెంటనే లైక్ చేయండి. వివరాలకైతే వెళ్ళిపోదామండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి ముఖ్యంగా రేవంత్ సర్కారు భారీ శుభవార్త అయితే అందించిందనమాట. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో ఇటీవల కాలంలోనే రైతు భరోసా విడుదల చేస్తామని సంక్రాంతికి రైతు భరోసా నిధులు కూడా జమ చేయాల్సి అయితే ఉన్నప్పటికీ కొన్ని కారణాల వల్ల ఆలస్యమైందని చెప్పేసి సో ఇటీవల కాలంలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చివరి నిమిషం వరకు కూడా జనవరిలోనే డబ్బులు అనేది రిలీజ్ చేస్తామని ఒక వాదన అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా. ఇక ముఖ్య ప్రస్తుతం సాగులో ఉన్నటువంటి ఏదైతే భూములకు ఎకరానికి 6,000 రూపాయల చొప్పున ప్రభుత్వం జమ చేయనుంది. అందరి రైతుల అకౌంట్లో దాదాపు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా శాటిలైట్ సర్వే ఆధారంగా ప్రస్తుతం గుర్తించి యాసంగి సీజన్ పంట సాగు చేస్తున్న భూములకు ప్రభుత్వం గుర్తిస్తుందని, దీంతో పంట సాగు చేయని రైతులకు ఈసారి రైతు భరోసా కట్ కానుందని చెప్తున్నారు. ఇందిరమ్మ ఆత్మీయ భరోసా సంబంధించి అంటే వ్యవసాయ కూలీలకు అదేవిధంగా వీరంతా కూడా దరఖాస్తు చేసుకోవాలని చెప్పి చెప్పడం, ఎందుకంటే 12 లక్షల కుటుంబాలకైతే లబ్ధి చేకూరినట్లు అప్డేట్స్ అయితే అందుతున్నాయి. అయితే రైతు భరోసా వాస్తవానికి మనకు యాసంగి సీజన్లోనే డబ్బులు అనేది జమ కావాల్సి అయితే ఉందన్నమాట. సో ఇక ఇందుకు సంబంధించి యాసంగి సీజన్లో రైతు భరోసా వస్తాయా రాదా అని చెప్పేసి చాలామంది అయితే ఎదురు చూస్తున్నారు. రాదా, ఎందుకంటే ప్రైవేటు వ్యాపారుల వద్ద అధిక వడ్డీకి డబ్బులు అప్పులు చేసి మరీ పంట సాగు అయితే చేస్తున్నారు. ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం నుంచి జనవరి 26 తారీఖున రైతుల ఖాతాలు ఎకరానికి 6,000 రూపాయలు జమ చేస్తామని గతంలో తెలియజేసే ప్రయత్నం చేశారు. ఇప్పుడు మరి వాస్తవానికి సంక్రాంతి పండుగకు కానుకగా 13 తారీఖు ఇలా డబ్బులు కూడా పడతాయని చెప్పేసి మంత్రి అంటే వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అయితే కీలక ప్రకటన చేశారు. సో ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ రైతులకు సంబంధించి మరి ఎప్పటి నుంచి పడే అవకాశాలు అయితే ఉంది, ఇందుకు సంబంధించి కదలికలు ఏమొస్తున్నాయి ఏంటనేది చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి గుడ్ న్యూస్ చెప్పే ప్రయత్నం చేశారు. అవి ఏంటంటే ముందుగా సంక్రాంతి వేళ రైతులకు ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పిందనమాట. సన్న ఓట్లకు సంబంధించి 500 కోట్ల బోనస్ అనేది నిధులు అనేది పౌర సరఫరా శాఖ అయితే విడుదల చేయడం జరిగింది. చాలా మందికి వరి వేసిన తర్వాత వాటిని అమ్ముకుంటారు కదా, అంటే క్వింటాకు 500 రూపాయల చొప్పున బోనస్. సో ఆ పైసలు అనేది చాలా మందికి అయితే డబ్బులు అనేది పడలేదనమాట. సో అటువంటి వారికి ఎందుకంటే ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 500 కోట్లు అనేది రిలీజ్ చేయడంతో ఇప్పటి సీజన్లో ఇప్పటివరకు చూసుకున్నట్లయితే 1429 కోట్ల బోనస్ డబ్బులు అనేది రిలీజ్ చేసినట్లు ప్రభుత్వం గుర్తించింది. ఈ సన్నాలకు అంటే సన్న ఓట్లకు సంబంధించి 500 చొప్పున ఇవన్నీ కూడా ఒక్కొక్కరికి 15,000, ఒక్కొక్కరికి 500, అంటే ఎన్ని క్వింటాలు ఉంటాయి, 10 క్వింటాలు ఉంటాయి, ఈ రకంగా 5,000, 10,000, ఇలా 20,000 కూడా వస్తున్నాయి అనమాట. సో మొత్తం మీద తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సంక్రాంతి కానుక వేళ ఈ ప్రకటన అయితే చేయడం జరిగింది. అయితే ఇది బాగానే ఉంది, కానీ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి అత్యంత ప్రాముఖ్యమైనటువంటి పథకం ఏదైతే ఉందో రైతు భరోసా సంబంధించి ఎక్కడ కూడా ప్రభుత్వం ఇటీవల కాలంలో తెలియజేశారు, కానీ మరి ఇప్పటి వరకు అయితే ఒక్క రూపాయి కూడా జమ చేయలేదు. వాస్తవానికి మరి రేపటి నుంచి మరి రైతు భరోసా పైసలు వేస్తారా వెయ్యరా అనేది ఉత్కంఠగా నెలకొంది. ఎందుకంటే గతంలో కూడా ఎక్కడ కూడా రైతు భరోసా ముందే వేస్తామని చెప్పడం, ఏదైతే గత వానాకాలం సీజన్లో చూసుకున్నట్లయితే రైతు భరోసా అనేది రేపు రిలీజ్ చేస్తామని కూడా అట్లా ఏం చెప్పలేదు. వచ్చిన తర్వాత ఇన్ని ఎకరాలకు రిలీజ్ చేస్తామని చెప్పారు కాబట్టి సో వాస్తవానికి చూడాలి మరి రేపు ఎల్లుండి 3 రోజుల్లోనే రైతు భరోసా డబ్బులు అనేది జమ అవుతాయా లేదనేది. ఒకవేళ జమ కాకపోతే ఈ సీజన్లో సంబంధించి యాసంగి సీజన్ సంబంధించి సంక్రాంతి కానుకగా డబ్బులు అనేది మరింత ఆలస్యమయ్యే అవకాశాలు అయితే ఉంది. దీనికి సంబంధించి సమయం పట్టే అవకాశాలు అయితే ఉంది. ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి శాటిలైట్ మ్యాపింగ్ కావచ్చు, ఇతరత్ర కారణాలు కావచ్చు, అదేవిధంగా నిధుల కొరత కావచ్చు, తెలంగాణలో త్వరలోనే ఏదైతే మున్సిపల్ ఎలక్షన్లు, కార్పొరేషన్ ఎలక్షన్లు, ఇటీవల కాలంలో సీఎం రేవంత్ రెడ్డి కొన్ని జిల్లాలను ఏదైతే రద్దు చేస్తామని చెప్పడం, కొన్ని జిల్లాల్లో ఒక దాంట్లో ఈ రకంగా కలుపుదామని చెప్పడం, ఇవన్నీ కూడా దృష్ట్యా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా హాట్ టాపిక్గా మారడంతో సో మొత్తం మీద తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు కాస్త మేలు జరగాలనే ఉద్దేశంతో బోనస్ డబ్బులు మాత్రమే రిలీజ్ చేశారు. ఇప్పుడు ఏదైతే యాసంగి పైసలు మాత్రం 6,900 కోట్ల నుంచి దాదాపు 9,000 కోట్ల వరకు అయితే రైతు భరోసా నిధులు అనేది జమ కావాల్సి అయితే ఉంది. ఒక రూపాయి రాకపోవడంతో అసలు రైతు భరోసా వస్తుందా రాదా అని చెప్పేసి ఈ జనవరి చివరాఖరు నుంచి మొదలు పెట్టుకుంటే ఫిబ్రవరిలో రిలీజ్ చేస్తారనే విధంగా సోషల్ మీడియా అప్డేట్స్ అయితే అందుతుంది అనమాట. సో మొత్తం మీద సంక్రాంతి కానుకగా గుడ్ న్యూస్ అనమాట. ఇప్పటి వరకు రైతులకు మరింత మేలు చేయాలనే ఉద్దేశంతో రైతులకు ఒక్కొక్క అప్డేట్స్ కూడా అందిస్తున్నారు ఇక్కడ. సో తాజాగా వచ్చేసి ఏం జరుగుతుందంటే రైతులకు సంబంధించి ఏదైతే యంత్ర పరికరాలు అంటే ట్రాక్టర్లు కావచ్చు, రోటోవేటర్లు కావచ్చు, హార్వెస్టర్లు కావచ్చు, అదేవిధంగా ఇవన్నీ కూడా ఎస్సీ ఎస్టీ మహిళలకు సంబంధించి దాదాపుగా 50% నుంచి 40% సబ్సిడీ అయితే అందిస్తున్నారు కదా. సో ఈ పథకానికి సంబంధించి మరింత ముందుకు మేలు జరగాలనే ఉద్దేశంతో ఏం చేస్తున్నారంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా తక్కువ ధరకైతే ఈ పథకాన్ని సంక్రాంతి కానుకగా ప్రభుత్వం ప్రారంభించాలని దృఢ నిశ్చయంతో ఉన్నట్లు అప్డేట్స్ కూడా అందుతుంది అనమాట. పిఎం కిసాన్ పైసలకు సంబంధించి చూసుకున్నట్లయితే ముఖ్యంగా ఎప్పుడు పడతాయి, అసలు సంక్రాంతి కనుక వస్తాయని చెప్పేసి గతంలో అప్డేట్స్ కూడా వచ్చాయి. అయితే ఇప్పుడు ప్రస్తుతం వచ్చేసి త్వరలో పిఎం కిసాన్ డబ్బులు ఇందుకు సంబంధించి 21 విడత వచ్చిన వారందరికీ రైతుల అకౌంట్లో డబ్బులు 22 విడత కోసం ఎదురు చూస్తున్న వారందరికీ 6,000 రూపాయల ఆర్థిక సాయం 3 విడతలు వచ్చేసి విడతకు 2,000 రూపాయల చొప్పున మొత్తం అంటే 4 నెలలకు 2,000 రూపాయల చొప్పున అయితే అందిస్తున్నారు. పిఎం కిసాన్ అనేది 22 విడత సంబంధించి డబ్బులు త్వరలోనే సంవత్సరం విడుదల చేసే అవకాశాలు అయితే ఉంది. ఇందుకు సంబంధించి చూసుకున్నట్లయితే ముందుగా ఈ జనవరిలో అయితే డబ్బులు అయితే పడే అవకాశాలు చాలా తక్కువగా ఉంది అంటున్నారు. సో మొత్తం మీద ఎందుకంటే ఫిబ్రవరి 1 తారీఖున బడ్జెట్, దాని తర్వాత వచ్చేసి మనకు రిలీజ్ అయ్యే అవకాశాలు అయితే ఉన్నట్టు చెప్తున్నారు అనమాట. సో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి రైతు భరోసా సంబంధించి ఎదురు చూస్తున్న రైతులకు ఈసారి నిరాశ మిగిలిందా లేదా, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకు సంక్రాంతి పండుగకు డబ్బులు అనేది అందజేస్తామని అందరూ కూడా ఎదురు చూశారు. చూడాలి మరి ప్రభుత్వం దీనిపైన ఒక క్లిష్టమైనటువంటి పరిస్థితి అయితే ఉంది. మొత్తం మీద అయితే రైతులు కూడా చాలా మంది అయితే ఎదురు చూస్తున్నారు, ఏదైతే యాసంగి పైసలు కూడా వెంటనే రిలీజ్ చేయాలని చెప్పేసి. సో ఇందుకు సంబంధించి రేపు ఎల్లుండి 2 రోజుల్లో క్లారిటీ అయితే రాబోతుంది, అసలు రైతు భరోసా వస్తుందా రాదా అనే దానిపైన కూడా. సో ఇందుకు సంబంధించి ఎకరాలకు రిలీజ్ చేస్తారు ఏంటనేది వచ్చిన వెంటనే ప్రభుత్వం నుంచి ఎప్పటికప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా తెలియడం జరుగుతుంది. And thanks for watching.